ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని వెంటాడుతోంది. గతేడాది గన్నవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన ఘటనలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi ముఖ్య అనుచరులు అరెస్టు పరంపర అయితే కొనసాగుతోంది. ఇప్పటికే పలువురిని అరెస్టు చేయగా తాజాగా పదకొండు మందిని శుక్రవారం తెల్లవారుజామున అదుపులోకి తీసుకుని పీఎస్ కు తరలించారు. వీరిలో వంశీ పీఏ రాజా కూడా ఉన్నారు. విజయవాడ గ్రామీణం, గన్నవరం, బాపులపాడు, ఉంగుటూరుకు చెందిన మరికొందరిని కూడా పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి జరిగింది. YCP అనుచరులు, YCP నాయకులు దాడి చేసి నిప్పు పెట్టారు. కార్యాలయంలోని ఫర్నిచర్ ను పూర్తిగా ధ్వంసం చేయడంతో పాటు పలువురు టీడీపీ నేతలను గాయపరిచి వాహనాలను తగలబెట్టారు. ఐదు గంటల పాటు అక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. అయితే Vallabhaneni Vamsi ప్రోద్బలంతోనే ఆయన అనుచరులు, YCP నాయకులే ఈ దాడికి పాల్పడ్డారని టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. కానీ YCP అధికారంలో ఉన్నప్పుడు ఈ కేసు ముందుకు సాగలేదు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక కేసుపై ప్రత్యేక దృష్టి సారించింది. జులై తొమ్మిదిన బాపులపాడు ఎంపీపీ నగేష్ సహా పదిహేను మందిని, తర్వాత మరో ముగ్గురిని అరెస్టు చేసి స్పీడ్ పెంచారు. ఆ తర్వాత ఈ కేసులో డెబ్బై ఒకటవ నిందితుడిగా ఉన్న వంశీని కూడా అరెస్టు చేసేందుకు రంగమైతే సిద్ధం చేశారు. కానీ అతడికి హైకోర్టులో ముందస్తు బెయిల్ లభించింది. గన్నవరంలో టీడీపీ ఆఫీసుపై దాడి కేసుతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాలో గ్రావెల్ మట్టి తవ్వకాలపై వంశీపై విజిలెన్స్ విచారణకు రంగం సిద్ధం చేసింది ప్రభుత్వం. త్వరలోనే చర్యలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. YCP అధికారంలో ఉండగా అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై Vallabhaneni Vamsi అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో వల్లభనేని చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తోంది.